అబ్దుల్ కలాం అనే వ్యక్తికి రాహుల్ గాంధీ Rs1 లక్ష అనౌన్స్ చేశాడు. ఎందుకు అనౌన్స్ చేశాడు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. అన్నట్టు ఈ అబ్దుల్ కలాం అనేవాడి వయస్సు 24 సంవత్సరాలు. షార్ట్కట్లో వీడిని మను అని చెప్పి కూడా పిలుస్తారు, అలియాస్ నేమ్. ముస్లింలలో సిద్దికీ కులానికి చెందినటువంటి వాడు. వీడిని ఒక గుంపు అందరూ కలిసి పిచ్చకొట్టుడు కొట్టారు, పాపం బాగా గాయపడ్డాడు అని చెప్పి రాహుల్ గాంధీ ముస్లిం అప్పీజ్మెంట్ ఓటింగ్ అందులో భాగంగా వీడికి Rs1 లక్ష ప్రకటించాడు కాంగ్రెస్ లీడర్ రాహుల్ గాంధీ. అంతేకాదు, జార్ఖండ్ రాష్ట్రంలో ఈ సంఘటన జరిగింది కాబట్టి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద Rs1 లక్ష ప్రకటించాడు. అలాగే జేఎంఎం గవర్నమెంట్ కింద కంపెన్సేషన్ 4 లక్షల రూపాయలు ప్రకటించారు. దీంతోపాటు సిద్దికీ కమ్యూనిటీ 51,000 రూపాయలు ఈ అబ్దుల్ కలాం గారి కుటుంబానికి ఇస్తాము అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వీడికి, ఈ అబ్దుల్ కలాం కుటుంబంలో ఒక ఫ్యామిలీ మెంబర్కు ఉద్యోగం ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. అంటే టోటల్గా 6,51,000 రూపాయల ఫైనాన్షియల్ ఎయిడ్ అనేది వీడికి ప్రకటించారు. ఎందుకు ప్రకటించారు? పాపం ఈ అబ్దుల్ కలాం అనే వ్యక్తి ఏం సాధించాడు, ఏం చేశాడు తెలుసుకోవాలనుందా లేదా? తెలుసుకుందరు. కానీ దానికంటే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అన్నట్టు మీ అభిప్రాయాలు దీని మీద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాస్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక విషయానికి వద్దాం. ఈ అబ్దుల్ కలాం అనేవాడు ఏం చేశాడు అంటే, జార్ఖండ్ రాష్ట్రంలో కదురు కుట్ట అనే ఒక విలేజ్ ఉంది. పైక్ నారాయణపూర్ అనే మండలానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామం కదురు కుట్ట. అక్కడ ఒక సరస్సు ఉంది. అడవుల్లో ఉండే సరస్సులు ఉంటాయి కదా, అలా ఒక సరస్సు, ఒక పాండ్ ఉంది. అందులో ఒక గిరిజన మహిళ స్నానం చేస్తోంది. ఈ అబ్దుల్ కలాం అనేవాడు ఫస్ట్ ఆమెను తొంగి చూడ్డం మొదలెట్టాడు. ఆ తర్వాత ఆ నీళ్లలో స్నానం చేస్తున్నటువంటి ఆ గిరిజన మహిళ దగ్గరికి వీడు వెళ్ళి ఆమె ఒంటి మీద అసభ్యకరంగా చేతులేస్తూ ఆమెను లైంగికంగా వేధిస్తూ ఇక నెక్స్ట్ ఆమె మీద అఘాయిత్యం చేయడానికి వీడు అటెంప్ట్ చేశాడు. అంతలో ఆ మహిళ కేకలేసింది, గట్టిగా అరిచింది. అరిచేసరికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఆ గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళు, పనులు చేసుకుంటున్నటువంటి వాళ్ళు పరిగెత్తుకొని అక్కడ దాకా వచ్చారు. ఆ షాకింగ్ సీన్ చూశారు. ఎవడో ఒక యువకుడు తమ గ్రామంలో ఉన్నటువంటి ఒక మహిళ అక్కడ స్నానం చేస్తుంటే ఆమె మీద పడి అసభ్యకరంగా ఆంబోతులాగా ఆమె మీద అఘాయిత్యం చేయబోతున్నాడు అనేది ఒక్కసారి గ్రామీణులు చూశారు. చూస్తే ఎవరైనా ఏం చేస్తారండి చెప్పండి? ఎవరైనా ఏం చేస్తారు? సత్కారం చేస్తారా? ఫస్ట్ ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా తీసుకెళ్లి పోలీసులకు అప్పగించవలేను, చట్టాన్ని పాటించవలేను, ఇవన్నీ చేస్తారా? గ్రామీణులు, గిరిజనులు అక్కడ అడవిలో సంఘటన జరుగుతుంది. ఇమ్మీడియట్గా అండి వాడిని గట్టిగా పట్టుకుని అక్కడే ఉన్న ఒక చెట్టు కట్టేశారు గిరిజనులు, ఆ గ్రామీణులు. ఇక వాడిని పిచ్చకొట్టుడు కొట్టారు. కర్రలు తీసుకొని చేతులతో కడుపులో గుద్ది, నా కొడక నువ్వు వచ్చి మా గ్రామంలో ఒక మహిళ స్నానం చేస్తూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఆమె మీద అఘాయిత్యం చేయబోతావా అని చెప్పి వాడిని పిచ్చకొట్టుడు కొట్టారు. ఆ కొట్టిన దెబ్బకు వాడికి భయంకరంగా గాయాలయ్యాయి. ఇది కాస్త అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒక వీడియో కూడా తీశారు. సోషల్ మీడియాలో బాగా అది సర్క్యులేట్ అయ్యింది. అంటే చూస్తుంటే ఎలా ఉంది, ఒక గుంపు అబ్దుల్ కలాం అనే ఒక ముస్లిం యువకుడిని పిచ్చకొట్టుడు కర్రలతో బాదుతున్నట్టుగా ఆ వీడియో ఫుల్గా వైరల్ అయ్యింది. అందులో వీళ్ళు అడుగుతూ ఉన్నారు, చెప్పు ఏం చేశావు చెప్పు అని చెప్పి వాడితోనే చెప్పించాలి అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ వీడియో జార్ఖండ్లోని బొకారో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మనోజ్ స్వర్గ్యారి అని చెప్పి అంటారు. ఆ ఎస్పీ గారి దాకా వెళ్ళింది ఈ వీడియో. ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ మాబ్, ఆ గుంపులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అబ్దుల్ కలాం అనే వాడిని కొడుతూ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి పట్టుకురండి అని చెప్పి ఎస్పీ గారు ఆర్డర్ వేశారు. మొత్తానికి పోలీసులు ఒక ఇద్దరినైతే ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. దీన్ని ఒక మాబ్ లించింగ్ అని చెప్పి పేరు పెట్టారు. అంటే గుంపు అంతా కలిసి వాడిని కొట్టారు కాబట్టి ఆ కొట్టినటువంటి వాళ్ళలో ఇద్దరిని అరెస్ట్ చేశారు. మిగతా వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. సబ్ ఇన్స్పెక్టర్ నితీష్ కుమార్ ఆయన అండి దీనికి సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఈ గుంపు దాడికి సంబంధించి ఇమ్మీడియట్గా మేము అక్కడ సీన్ దగ్గరికి వెళ్ళాము. గాయాలతో ఉన్న అబ్దుల్ కలాం అనేవాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయితే డాక్టర్స్ పరీక్షించి వీడు పోయాడు అని చెప్పి తేల్చారు. సో అందువల్ల 2 ఎఫ్ఐఆర్లు మేము రిజిస్టర్ చేశాము. ఇద్దరి మీద ప్రస్తుతం ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఇంకా మిగతా వాళ్ళని పట్టుకుంటున్నాము. ఇదనమాట ఆ ఎస్ఐ గారు చెప్పింది. ఈ విషయం తెలిసేసరికి వెంటనే రాహుల్ గాంధీ అయ్యయ్యో పాపం ఆ అబ్దుల్ కలాం అనేవాడిని అలా కొట్టారా అయ్యయ్యో అని చెప్పి చాలా బాధపడిపోయి వెంటనే కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి 1 లక్ష రూపాయలు రాహుల్ గాంధీ గారు అనౌన్స్ చేశారు. ఆ తర్వాత Jharkhand health minister, Congress MLA అయినటువంటి డాక్టర్ ఇర్ఫాన్ అన్సారీ ఆయన ఈ కేసు గురించి ఒక ట్వీట్ కూడా పెట్టారండోయ్. ఏం రాశారంటే, 24 సంవత్సరాల వయస్సున్న అబ్దుల్ కలాం అనే వ్యక్తిని గుంపందరూ కలిసి దారుణంగా కొట్టి చంపారు పైక్ నారాయణపూర్ అనే గ్రామంలో. హెల్త్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఆ మరణించినటువంటి వాడి కుటుంబానికి పూర్తిగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. వాడి తల్లి పడుతున్నటువంటి బాధను మీ అందరికీ నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఆలోచించండి, ఒక గుంపంతా కలిసి వాడిని అలా కొడితే ఒక తల్లి ఎంత బాధపడుతుందో ఆలోచించండి, అయ్యో అని చెప్పి ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. ఇక ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష, 2 లక్షలు ఇట్లా అనౌన్స్ చేయడం మొదలెట్టారు. జేఎంఎం గవర్నమెంట్ ఏమో 4 లక్షలు, రాహుల్ గాంధీ లక్ష, Hemant Soren chief minister of Jharkhand ఆయన లక్ష, అలాగే సిద్దికీ కమ్యూనిటీ 51,000 రూపాయలు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళేమో ఆ మరణించిన వాడి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తాము అని చెప్పి ప్రకటించడం, ఇదన్నమాట జరిగింది. అయితే ఇక్కడ ఒకసారి ఆలోచించండి, Chief minister of Jharkhand Hemant Soren గాని, కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి రాహుల్ గాంధీ గాని ఇప్పటి వరకు ఆ గిరిజన గ్రామానికి వెళ్ళలేదు, ఆ గిరిజన మహిళను కలిసి వాళ్ళు కనీసం మాట్లాడలేదు, ఆ గిరిజన మహిళకు ఏమి అఘాయిత్యం జరగబోయింది, ఏం అన్యాయం జరగబోయింది అనేది కనీసం కనుక్కోను కూడా కనుక్కోలేదు. అంటే కంప్లీట్గా అసలు root cause of the problem పక్కకు వదిలేసేసి ముస్లిం అప్పీజ్మెంట్ పాలిటిక్స్, ఓట్ బ్యాంక్ను ప్రయారిటైజ్ చేసుకుంటూ, అంటే ట్రైబల్ కమ్యూనిటీతో కంపేర్ చేస్తే ముస్లిం అప్పీజ్మెంట్ ఓట్ బ్యాంక్ మాకు చాలా ముఖ్యము అని జార్ఖండ్ ప్రభుత్వము, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా తేల్చుకున్నట్టు మనకు అర్థం అవుతోంది. మరి ఎవరైతే ఆ బాధను అనుభవించబోయిందో ఆ మహిళ, ఒకవేళ ఆ అమ్మాయి కేకలు గనక చుట్టుపక్కల వాళ్ళకి వినిపించకపోయి ఉంటే, లేదు ఈ అబ్దుల్ కలాం గాడు ఆ అమ్మాయి నోరు గట్టిగా మూసేసి ఎక్కడికైనా లాక్కుపోయి ఉంటే, అఘాయిత్యం గనక వాడు చేసుంటే ఏం జరిగేదో ఒకసారి ఆలోచించండి. ఏముంది, మళ్ళీ నాలుగు కేకలు పెట్టి లేకపోతే ఎక్కడో పేపర్లలో రాసి లైట్ తీసుకునేవాళ్ళు. ఒకవేళ వాడు ఆ అమ్మాయిని పొట్టన పెట్టుకొని ఉంటే ఏమై ఉండేది కూడా ఆలోచించండి. సో కంప్లీట్గా అస్సలు ఏ సంఘటన అయితే జరగబోయిందో దాన్ని మాత్రం కంప్లీట్గా తొక్కేశారండి. ఇప్పుడు వాడిని కట్టేసి కొట్టారు కాబట్టి దాన్ని ఈ విధంగా సింపతి యాంగిల్లో తీసుకొని వెళ్ళి ఎవడైతే అఘాయిత్యం చేయబోయాడో వాడి మీద ఒక సింపతి క్రియేట్ చేశారు. ఆ పూర్తిగా ట్రైబల్ ఉమెన్ని కంప్లీట్గా వదిలేశారు. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ ఇర్ఫాన్ అన్సారీ పూర్తిగా ఈ కేసును ఎట్లా నేరేట్ చేశాడో చూడండి. అంటే ముస్లింల మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో దాడి చేశారు అన్న కోణంలో తీసుకొని వెళ్ళాడు. ఇక పోలీస్ ఇన్వెస్టిగేషన్, లీగల్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి ప్రస్తుతం. కానీ ఆ గిరిజన మహిళ మీద జరగబోయినటువంటి అన్యాయం గురించి ఎవరు మాట్లాడుతున్న వాళ్ళు లేరు. ఒకవేళ అన్యాయం జరిగి ఉంటే ఆ అమ్మాయి బతుకు ఏమైపోయి ఉండేది అని ఆలోచించే వాళ్ళు కూడా లేరు. ఇది పరిస్థితి.